అట్టహాసంగా అంతులేని ప్రేమ ఎంతవరకైనా మూవీ ఫ్రీ రిలీజ్ ఫంక్షన్. స్థానిక నంద్యాల పట్టణంలోని ఎమ్మెల్యే నివాసం నందు అంతులేని ప్రేమ ఎంతవరకైనా మూవీ ఫ్రీ రిలీజ్ ఫంక్షన్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ ఈ మూవీ కలెక్షన్ల సునామీని సృష్టించాలని ఆకాంక్షించారు.
అంతేకాకుండా మన నంద్యాల వాసి ఈ సినిమాలో నటించిన ఈ సినిమా ప్రజలందరి ఆదరాభిమానాలను పొందాలని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో అంతులేని ప్రేమ కథ ఎంతవరకైనా నిర్మాత గౌసియా, సినిమా దర్శకుడు జయసింహ, కో డైరెక్టర్ లక్ష్మీకాంత్ మరియు చైల్డ్ హీరో అఫ్సర్ ఖాన్, ఈ చిత్ర నటీనటులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జయసింహ. నా తొలి first debut movie director. So ఈ ప్రొడక్షన్ నెంబర్ వన్ బ్యానర్ నుంచి జిఏ క్రియేషన్స్ నుంచి అంతులేని ప్రేమ ఎంతవరకైనా అనే మూవీని చిత్రీకరించడం జరిగింది. సో ఇందు కావున మన నంద్యాలలోనే ఎక్కడికి పోకుండా నంద్యాలలోనే చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఉన్న లొకేషన్లో ఇంత అద్భుతమైన లొకేషన్లో షూట్ చేయడం జరిగింది. సో మూవీ ఇంకో ఆల్రెడీ కంప్లీట్ కంప్లీట్ కావాల్సింది. సో మాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అన్న అన్న చేతుల నుంచి మా ఫస్ట్ సాంగ్ రిలీజ్ కావడం చాలా మాకు అందరికీ హ్యాపీగా ఉంది.
ఉమ్.
ఇలాంటి మీ ఇలాంటి పెద్దవాళ్ళందరూ మాకు సపోర్ట్ ఇస్తూ ఇలాంటి కొత్త కొత్త డైరెక్టర్లని
అన్న అంటే M L A sir, M L A Ravi sir.
ఇలాంటి ఆ, చాలా గౌరవంగా ఉంది. ఇట్లా ఎమ్మెల్యే సార్ ఇట్లా మాకు ఓపెనింగ్ చేయడం, ఫస్ట్ సాంగ్ చేయడం జరిగింది. సో ఇందుకు కావున మా అలాంటి కొత్త డైరెక్టర్లకు అవకాశం ఇచ్చి మా ప్రతిభ నిలపించి అందరూ మాకు ఆశీస్సులు అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇట్లు జై జయసింహ.